ఇది ఒక అందమైన జలపాతం. ప్రకృతి సోయగాల నడుమ కొండల పైనుంచి జాలువారే ఆ జలపాత శబ్దానికి మనసు పులకరించిపోతుంది. చుట్టూ ఆహ్లాదకరమైన వాతావరణం, ఆ పక్కనే శివాలయం. ఒక్కసారి వెళ్తే మళ్లీ మళ్లీ వెళ్లాలనిపించే రమణీయ ప్రాంతం. ఈ జలపాత అందాల్ని వీక్షించేందుకు పర్యాటకులు పెద్ద ఎత్తున వచ్చేవారు. అయితే ఇది ఒకప్పటి మాట. ఇప్పుడు ఆ జలపాతాన్ని చూసేందుకు రెండేళ్లుగా ఎవరూ రావడం లేదు. ఈ జలపాతం మనుషుల ప్రాణాలు మింగేస్తోందనే పుకార్లతో ప్రజల్లో భయం కమ్ముకుంది. అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం కినపర్తి పంచాయతీలో ఉన్న గాదిగుమ్మి జలాశయం అంటే ఆ పరిసరాల్లో తెలియని వారుండరు. నిత్యం పర్యాటకులతో సందడిగా ఉండేది. కానీ దురదృష్టవశాత్తు ఆ జలపాతంలో ఏటా ఎవరో ఒకరు చనిపోవడం, గల్లంతవడంతో ప్రజలు భయపడిపోతున్నారు. రాకాసి జలపాతమని, మనుషుల ప్రాణాల్ని జలపాతం బలి తీసుకుంటోందనే భయంతో పర్యాటకుల తాకిడి తగ్గిపోయింది. అధికారిక లెక్కల ప్రకారం ఇప్పటి వరకు నలభై రెండు మంది వరకు చనిపోయారు. దీంతో జలపాతాన జలపాతాన్ని సందర్శించేందుకు వెళ్లాలంటేనే ఆందోళన చెందుతున్నారు.
మీరు ఇక్కడ చూస్తున్నారు కదా గాదిగుమ్మి జలపాతం. మరి ప్రకృతి ప్రేమికులందరికీ కూడా, మరి పర్యాటకులందరికీ విశేషంగా ఆకట్టుకుంటుంది ఈ జలపాతం. మరి ఇంత చక్కటి జలపాతానికి గత రెండు మూడు సంవత్సరాలుగా పర్యాటకుల తాకిడి కొంచెం తగ్గింది. మరి దీనికి కారణం ఇక్కడ చక్కటి రక్షణ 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 ఏదైనా ఏర్పాటు చేస్తే పర్యాటకులకి ఇబ్బందికరంగా అనేది ఉండకుండా ఉంటుంది. మరి చాలామంది ఇక్కడ ప్రమాదవశాత్తు కాలు జారి పడిపోయి చనిపోవడం అంటూ జరుగుతోంది. మరి వాటికి కానీ చూడడానికి చాలా అందంగా ఉంటుంది గాదిగుమ్మి జలపాతం. మరి నవంబర్లో కార్తీక మాసంలో కానీ మిగతా సమయాల్లో కానీ మరి చక్కటి పర్యాటకులు అందరూ వస్తూ ఉంటారు, రద్దీగా ఉంటుంది. ఇక్కడికి చక్కటి రక్షణకి కావాల్సినటువంటి సౌకర్యాలు ప్రభుత్వం వారు ఏర్పాటు చేయగలిగితే ఇక్కడి పర్యాటకుల సంఖ్య గణనీయంగా పెరుగుతోంది.
మరోవైపు ఇక్కడ ఏర్పాటు చేసిన షెడ్లు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిందని స్థానికులు అంటున్నారు. ప్రతిసారి ఎవరో ఒకరు చనిపోతున్నా అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం లేదని ఆరోపిస్తున్నారు. హెచ్చరిక బోర్డులు పెట్టి చేతులు దులుపుకుంటున్నారని చెబుతున్నారు. గతంలో ఈ జలపాతంపై మినీ జల విద్యుత్ కేంద్రం ఏర్పాటుకు అప్పటి ప్రభుత్వం ప్రతిపాదనలు తీసుకుందని తెలిపారు. కానీ అది ప్రతిపాదన వరకే పరిమితమైందని వాపోతున్నారు. ఇప్పటికైనా పర్యాటక శాఖ అధికారులు స్పందించి సంరక్షణ చర్యలు చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు.
మా ఊర్లో ఇలా గాదిగుమ్మి జలపాతం ఉందండి. ఆ జలపాతంకి చా ఇంత ఇంతకుముందు చాలామంది వచ్చేవారు, ఇప్పుడు చాలా తగ్గిపోయారండి. అలాగే దానికి ఏదైనా ఆ జలపాతానికి ఏదైనా కొంచెం మంచిగా ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నామండి. అంటే చా చాలామంది జారి పడిపోవడం అంటూ జరిగిందండి ఇక్కడ. అలాగే ఇంతకు ఇప్పుడు ముందులాగా జరగకుండా ఇప్పుడు మీరు ఏదైనా చేస్తారని మేము కోరుకుంటున్నామండి. ఏదైనా కొంచెం కట్టుదిట్టంగా చేస్తారని మేము ప్రభుత్వాన్ని కోరుతు ప్రభుత్వాన్ని మేము కోరుతున్నామండి.
ఇక ఈ పక్కన కినపర్తి పంచాయతీ వలసంపేట పరిధిలోని గాదిగుమ్మి జలపాతం ఉంది. అందమైన జలపాతం. అక్కడ గతంలోని సుమారు నలభై ఐదు మంది మరణించడం జరిగింది. ఇప్పుడు ఆ మరణించడం వల్ల మంచి వాటర్ ఫాల్స్ ఉంది. ఈ ఏరియాకి అందమైన పర్యాటక కేంద్రం వాటర్ ఫాల్స్ గాదిగుమ్మి జలపాతం అనేసరికి. కాకపోతే అక్కడ ప్రతి సంవత్సరం ఎవరో ఒకరు చనిపోవడం వల్ల ఇబ్బంది జరిగి కొంతమంది పర్యాటకులు రావడం మానేస్తున్నారు. వివిధ వివిధ ప్రాంతాల నుంచి ఎంతోమంది పర్యాటకులు ఆనందంగా వచ్చి చూసే ప్రదేశం గాదిగుమ్మి జలపాతం. ప్రభుత్వం కలగజేసుకొని అక్కడ రక్షణ గోడలని ఐరన్ గోడలు ఐరన్ మెష్లు వేసి ఉంటే ఎటువంటి ప్రమాదం జరగదు. చూసిన పర్యాటకులు కూడా మంచి పర్యాటకులు పెరగడానికి కూడా ఆస్కారం ఉంటుంది.